హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల ముప్పైవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పాపం వారసుడు లేలుగా, అసలే మీ తల్లిదండ్రులకు నువ్వు ఒక్కడివే కొడుకువి, ఇక్కడితో మీ వంశం అంతరించిపోతుంది అని జాలి చూపించాడు నరసింహం అశోక్ పైన. ఏం చేస్తా, ఇక నాకు అవకాశం కూడా లేదు ఇంకా. అశోక్లో బాధ తొంగి చూసింది. అవకాశం అమలకు లేదు, నీకు ఉంది. నువ్వు కావాలనుకుంటే వారసుడు వస్తాడు అన్నాడు నరహరి. ఏమోలేరా, నాకు అంతగా ఇష్టం లేదు అన్నాడు అశోక్. ఇప్పుడు అర్థం కాదురా నీకు, వయసు మళ్ళాక చూసుకునేవారు ఉండరు. ఇప్పుడు నువ్వు నీ తల్లిదండ్రులను చూసుకుంటున్నావు, రేపు నీ పిల్లలకు పెళ్లి చేసి పంపిస్తే నిన్ను చూసుకునేవారు ఎవరు? నీకు తలకొరివి పెట్టేవారు ఎవరు? ఆలోచించు, నీకే అర్థమవుతుంది అన్నాడు నరహరి. చిన్నగా అతను మనసుకు ఎక్కించే విషయం అశోక్కి ఎక్కుతూ ఉంది. అతను మాట్లాడే ప్రతి మాట నిజంలా తోచింది. ఇప్పుడు ఏం చేయగలనురా చేయగలనురా అన్నాడు అశోక్. నువ్వు ఊ అను, నా మరదలు ఉంది, వాళ్ళు కట్నం ఇచ్చుకోలేరు కానీ పిల్లను ఇస్తారు అని అతని జేబులో నుండి ఒక ఫోటోను తీసి చూపించాడు. బాగానే ఉంది అమ్మాయి అన్నాడు అశోక్. బానే ఉంటుంది, కట్నం ఇవ్వలేక పెళ్ళి కావట్లేదు. నువ్వు చేసుకుంటా అంటే పువ్వుల్లో పెట్టి ఇస్తారు అన్నాడు నరహరి. ఇబ్బందులు వస్తాయేమో, అమల ఏమంటుందో అన్నాడు అశోక్. పిచ్చోడిలా మాట్లాడకు, అమల ఎందుకు ఒప్పుకుంటుంది? తెలియకుండా జరిగిపోవాలి, తెలిసిన తర్వాత ఎలాగో ఏమీ చేయలేరు. నువ్వు ఊ అను, ఆ అమ్మాయితో నేను ఫోన్ చేపిస్తాను నీకు, తర్వాత అన్నీ అవే జరిగిపోతాయి అన్నాడు నరహరి. ఒప్పుకున్నాడు అశోక్. ఆ అమ్మాయి పేరు రవలి, ఫోన్ చేసినప్పుడు మాట్లాడు అని చెప్పాడు. సరే అని చెప్పాడు అశోక్. ఎప్పటికో రాత్రికి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు అమల అసలు నచ్చడం లేదు అశోక్కి. ఆ రాత్రి అతని కోసం ఎదురుచూసి రాగానే అన్నం వడ్డించింది అమల. కొంచెం నోట్లో పెట్టుకుని దాన్ని బయటకు ఊసి, కుక్కలు కూడా తినవు, అంత చండాలంగా వండావు అని ప్లేట్ని విసిరేశాడు అశోక్. నేను తిన్నాను, అప్పుడు బాగానే ఉంది కదా అంది అమల. అంతే, లేచి జుట్టు పట్టుకుని చెంపపై గట్టిగా కొట్టాడు. కళ్ళ నిండా నీళ్లతో ఏడుస్తూ, ఇప్పుడు కొట్టేంత తప్పు ఏం చేశాను అంది అమల. లోపలి నుండి అలికిడి విని కాంతమ్మ బయటికి వచ్చింది. ఏంటే మొగుడికి ఎదురు మాట్లాడతావా? మగాడు అన్నాక కొడతాడు, పడాలి అంది కాంతమ్మ. దీనికి సంపాదిస్తున్నాను అని పొగరు ఎక్కువైంది అమ్మ, ప్రతిరోజు ఆ పొగరుని దించాలి అని అమలను పట్టుకుని ఇష్టం వచ్చినట్లుగా కొట్టాడు అశోక్. వంటి నిండా గాయాలు చేశాడు. ఆ రాత్రి మొత్తం నిద్రలేక గాయాలు చేస్తున్న నొప్పులతో జాగారం చేసింది అమల. ఉదయం అంత నొప్పులతో కూడా లేచి మళ్ళీ పనులు మొదలుపెట్టింది.
అంత ఓపిక తనకు ఎక్కడి నుండి వస్తుందో తనకే తెలియడం లేదు. భరిస్తోంది. ఎంతకాలం ఇంకా భరించాలో తెలియకుండా భారాన్ని మోస్తుంది. నాలుగు రోజుల తర్వాత సాయంత్రం సమయంలో షాపులో బట్టలు కుడుతూ ఉండగా అశోక్ వచ్చిన వాళ్లకు సరుకులు ఇస్తూ ఉన్నాడు. అంతలో అశోక్ ఫోన్ మోగింది. అది అమలకు దగ్గరగా ఉండడంతో తను ఆ ఫోన్ని తీసుకోబోయింది. వెంటనే అశోక్ వచ్చి ఫోన్ చేతిలోకి తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. విచిత్రంగా తోచింది అమలకు అశోక్ ప్రవర్తన. తర్వాత ఎప్పటికో గంట తర్వాత వచ్చాడు. మరుసటి రోజు టౌన్కి అని వెళ్ళి రాత్రి ఎప్పటికో ఇంటికి చేరుకున్నాడు. సరుకులు కూడా ఏమీ తీసుకురాలేదు. ఆ తర్వాతి రోజుల్లో కూడా అలా చాలాసార్లు చేయడం అమల గమనిస్తూనే ఉంది. ఫోన్ వస్తే ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళడం, నెలకు ఒకసారి చేయాల్సిన రీఛార్జ్ రెండు మూడు సార్లు చేస్తుండడం, అన్నిటికంటే ముఖ్యం అమలను ముట్టుకోవడమే మానేశాడు అశోక్. ఇవన్నీ అమలకు తీరని బాధని ఇస్తున్నాయి. ఆమెలో ఏదో అనుమానం మొదలయింది. మరుసటి రోజు అశోక్ స్నానానికి వెళ్ళినప్పుడు ఫోన్ తీసి చూసింది. ఒక నెంబర్కి ఎక్కువగా ఫోన్లు వెళ్తుండడం గమనించింది. వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేసింది అమల. అవతలి పక్క అమ్మాయి, ఈ టైంలో ఫోన్ చేశావెందుకు? నేను చెప్పాను కదా నేను చేసినప్పుడే చేయాలి అని అంది. అమల మౌనంగా ఉండిపోయింది. తన అనుమానమే నిజమయ్యేలా ఉంది. మళ్ళీ ఆ అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడవేంటి? సరే సరే నేను తర్వాత చేస్తాను అంటూ కట్ చేసింది. అసలు ఏం జరుగుతుందో కనుక్కోవాలి అని నిర్ణయం తీసుకుంది అమల. నాలుగు రోజుల తర్వాత టౌన్కి వెళ్ళొస్తా అని బయలుదేరాడు అశోక్. ఒక ఆటో పట్టుకుని అతన్ని అనుసరించింది అమల. ఒక ఇంటి ముందు ఆగాడు అశోక్. అతనికి కొంత దూరంలో ఆటో ఆపి అతనికి డబ్బులు ఇచ్చి ఆ గేటు దగ్గరికి వెళ్ళి ఆగింది. అది సాదాసీదా పెంకుటిల్లు. బయట నుండి లోపలికి చూస్తూ ఉంది అమల. లోపల నుండి ఒక అమ్మాయి అశోక్కి ఎదురొచ్చింది. వస్తూనే అశోక్ని అల్లుకుపోయింది. అమల గుండెల్లో అగ్ని జ్వాలలు మొదలయ్యాయి. వాళ్ళిద్దరూ ఒకరి చేతిలో ఇంకొకరు చేయి వేసి లోపలికి వెళ్ళి తలుపు మూసుకున్నారు. వెనకే వెళ్ళి డోర్ దగ్గర నిలబడి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంది అమల. ఇన్ని రోజులకా పిలిచేది అంటున్నాడు అశోక్. ఏం చేయను, ఇంట్లో ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటున్నారు అంది ఆ అమ్మాయి. ఇన్ని రోజులు నన్ను పస్తులు ఉంచడం పాపమే అన్నాడు అశోక్. ఆ తర్వాత ఆ అమ్మాయి కిలకిల నవ్వులు వినిపించాయి. ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా నిలబడాలి అనిపించలేదు అమలకు.
బయటకు వచ్చింది. అన్నీ భరించింది. ఏదైతే తన జీవితంలో ఉండొద్దు అనుకుందో అది కూడా జరిగిపోయింది. అతనికి తను ఏం తక్కువ చేసిందో అర్థం కాలేదు. అడుగులో అడుగై అన్నిట్లో తోడుంటూ వచ్చింది. అన్నిటినీ భరించింది. తిట్టినా పడింది, కొట్టినా ఓర్చుకుంది. సంపాదించకపోయినా ఒక్క మాట కూడా అనకుండా అన్నీ తానై ఇంటిని నడిపించింది. తన వైపుకు చూసుకుంది. తన రంగు తక్కువ కాదు ఇప్పుడు అశోక్ కులుకుతున్న అమ్మాయి కంటే. అందంలో కూడా తక్కువేమీ కాదు. కుందనపు బొమ్మ అని ఎంతమంది దిష్టి పెడతారో తనకి. చాలా బాధగా ఉంది అమలకు. తర్వాత ఏం చేయాలో తెలియడం లేదు. అన్నీ ఓర్చుకున్నట్లే ఇది కూడా భరించాలా? భరించకపోతే ఏం చేయాలి? ఏమీ తెలియనట్లుగా ఉండిపోవాలా? గుండె గుండెల్లో అగ్నిగుండాలను దాచేయాలా? ఏమీ అర్థం కావడం లేదు. ఎలా చేరుకుందో తెలియదు. ఇంటికి చేరుకుంది. వంట చేయాలని లేదు. తిండి తిందామని లేదు. షాప్ తీయలేదు. ఇంతసేపు ఎక్కడికి పోయావు? మా మొహం మీద ఇంత తిండి వేయాలని తెలియదా? కొత్తగా ఊళ్ళు పట్టుకుని తిరగడం కూడా మొదలు పెట్టావా? ఒసేయ్, నేను ఇన్ని మాట్లాడుతూ ఉంటే అంత నిర్లక్ష్యం ఏంటే నీకు అని తిడుతూ ఉంది కాంతమ్మ. కాంతమ్మ నోరు ఆగడం లేదు. ఏవేవో అంటూనే ఉంది. అమలకు అవేవీ వినిపించడం లేదు. తన భవిష్యత్తు, తన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో అని దిగులుగా ఉంది. ఇప్పుడు అశోక్ని నిలదీస్తే ఇన్నాళ్ళు చాటుగా చేసిన పని ఎదురుగా చేస్తాడు. అతనికి ఉన్న ఆహారం అహంకారం గురించి బాగా తెలుసు అమలకు. ఏదైనా తప్పు చేసినా ఆ తప్పును ఒప్పుకునే మనస్తత్వం కాదు అతనిది. అందుకే అతన్ని నిలదీయాలంటే భయం వేసింది. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. అలా అమల ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, తన జీవితం ఏం కాబోతుందో ముందు ముందు భాగాలలో తెలుసుకుందాం. మరో భాగంతో మీ ముందుంటాను. మీ జ్యో మీ రమిజ్యోతి.